మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా సినిమా ఇండస్ట్రీలో కొన్ని సినిమాలు విడుదల అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తూ ఉంటాయి. ఇకపోతే తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాహుబలి సినిమాతో పాన్ ఇండియా సినిమాల రెండు మొదలైన విషయానికి తెలిసిందే. తెలుగు సినిమా ఇండస్ట్రీలో 100 కోట్లు దాటిన సినిమా ఏదైనా ఉందా అంటే అది బాహుబలి సినిమానే అని చెప్పవచ్చు. కాగా మామూలుగా సినిమాలకు 100 కోట్లు కలెక్షన్స్ రావడం అనేది సహజం. కానీ ఒక సినిమాకు 100 కోట్ల ప్రాఫిట్స్ రావడం అన్నది నిజంగా చాలా గొప్ప విషయానికి అని చెప్పవచ్చు. అలా టాలీవుడ్ లో కూడా కొన్ని సినిమాలు దాదాపు 100 కోట్ల ప్రాఫిట్స్ ను దాటాయి. మరి ఇంతకీ ఆ సినిమాలు ఏవి, ఏ సినిమాకు ఎంత ప్రాఫిట్స్ వచ్చాయి అన్న విషయానికి వస్తే, ఇటీవల సంక్రాంతి పండుగ కానుకగా విడుదలైన Hanuman సినిమా దాదాపుగా 300 కోట్లకు పైగా కలెక్షన్ సాధించిన విషయానికి తెలిసిందే. ఈ సినిమా కలెక్షన్ల సంగతి పక్కన పెడితే ఈ సినిమాకు దాదాపు 100 కోట్లకు పైగా ప్రాఫిట్స్ వచ్చింది. డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన RRR సినిమా 1300 కోట్ల కలెక్షన్స్ ని సాధించగా అందులో దాదాపు 13 కోట్ల ప్రాఫిట్స్ వచ్చాయి. అలాగే Bhahubali 1 టాలీవుడ్ ఇండస్ట్రీలో దాదాపు 100 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించిన మొట్టమొదటి సినిమా ఇదే. ఈ సినిమా కోట్లల్లో కలెక్షన్స్ సాధించగా సినిమా మొత్తం 185 కోట్ల ప్రాఫిట్స్ వచ్చాయి. అలాగే Bhahubali 2 సినిమా దాదాపు 1800 కలెక్షన్స్ ని సాధించింది. అయితే ఇందులో లాభాలు మాత్రం 500 కోట్లు మాత్రమే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.